Patriji గారు ఆయన ఏమంటారంటే, మన ఆలోచనలో లేనిది, మన భావాల్లో లేనిది, మన దృక్పథాల్లో లేనిది ఏది కూడా భవిష్యత్తులో రూపుదిద్దుకోబడదు అని చెప్పి అంటారు. అంచేత ఏదైనా సాధ్యం. కారణం ఎవరు తక్కువ కాదు. తన మీద తనకు నమ్మకం లేకపోవడం అన్నది మనలో ఉన్న చెడే, చెడు లక్షణమే. ఎంతసేపు ఆ దేవుణ్ణి ఉద్ధరించమండం, ఈ దేవుణ్ణి ఉద్ధరించమండం, ఆయన్ని రక్షించమండం, వీళ్ళని రక్షించమండం, ఆ గురువుని పట్టుకోవడం, వీళ్ళ కాళ్ళ మీద పడడం, వాళ్ళ కాళ్ళ మీద పడడం, ఇవన్నీ కూడా మన మీద మనకి నమ్మకం లేకపోవడమే. నువ్వు ఎంత కాలం ఇతరుల మీద ఆధారపడుతూ ఉంటావో అంతకాలం చాలా లో లెవెల్లో చాలా తక్కువగా ఉండిపోతావు. భగవద్గీతలో కూడా ఎంతసేపు ఇంకొకళ్ళ మీద ఆధారపడుతున్నావు, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అంటూ సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు గీతలోనే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆరో అధ్యాయంలో ఐదో శ్లోకం అండి. ఇది మర్చిపోకండి మీరు, మధ్య మధ్యలోనైనా గుర్తు చేసుకోవాలి. మీ శక్తిని మీరు గుర్తు చేసుకోవాలి. శ్లోకం గుర్తు చేసుకోవడం అంటే మీ గొప్పతనాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి, తక్కువగా భావించకండి. ఏమని చెప్పారంటే, ఉద్ధరేనాత్మనాత్మానం ఆత్మానం అవసాది ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మ చెప్పి ఆత్మను, మీ ఆత్మను ఎప్పుడూ కించపరచుకోవద్దు అని చెప్పి అన్నాడు. నువ్వు తక్కువగా భావిస్తూ, నువ్వు తక్కువగా భావిస్తే ఎవరిని తక్కువగా భావిస్తున్నావు? ఆత్మను. నువ్వెవరు? నువ్వు ఆత్మవేగా. ఆత్మ ఎవరు? ఈ సృష్టికే మూలమైనటువంటి ఆ పరబ్రహ్మ, అదే నువ్వు. ఆ బ్రహ్మవే నువ్వు. అహం బ్రహ్మాస్మి. ఎంత స్పష్టంగా వేదాల్లో చెప్పబడింది. నువ్వు నిన్ను కించపరుచుకుంటే ఆత్మ నీకు శత్రువు అవుతుంది. రిపుహు అంటే శత్రువు, ఆత్మే నీకు శత్రువు అవుతుంది. నిన్ను నువ్వు ఉన్నతంగా ఉదాత్తంగా భావిస్తే కనుక ఆత్మే నీకు బంధువై నిన్ను గొప్పవాణ్ణి చేస్తుంది. శ్రీకృష్ణ భగవాను చెప్పింది చాలా చాలా కరెక్ట్ అండి. ఎంచేతంటే ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన కొత్తలో ఏమనేవారంటే సీనియర్ మాస్టర్లు సీనియర్ మాస్టర్లు అని వాడి చేత మాట్లాడించేవారు Patriji గారు. వీరు చాలా గొప్పగా ఫీల్ అయ్యేవారు ఆ సీనియర్ మాస్టర్. Patriji గారు మమ్మల్ని పిలుస్తున్నారు, మా చేత మాట్లాడిస్తున్నారు, చేస్తున్నారు. నాకు అనిపించేది వాళ్ళేంటి గొప్పవాళ్ళు, ఆ మాత్రం సబ్జెక్ట్ నేను చెప్పలేనా, ఆ క్లాసులో ఆ మాత్రం నా నేను చెప్పలేనా అలా అనుకునేవాడిని. వాడు చెప్పే దాంట్లో కూడా ఇంకా లోపాలు ఉన్నాయి, నేనైతే ఇంకా బాగా చెప్పగలను, ఇదే భావంలో ఉండేవాడు. నేను హీన భావంతో ఉండేవాడిని కాదు, ఉన్నతమైన ఉదాత్తమైన భావంతో ఉండేవాడు. నేను ఎందుకు తక్కువ, ఇప్పుడు ఇంత జ్ఞానం నాకెక్కడుంది, లేదు. నేను ఆత్మను, ఆత్మే పరబ్రహ్మ, ఇవన్నీ మనకేం తెలియవు. కానీ భావం మటుకు గొప్పగానే ఉండేది.